శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. జ్యోతిష్య చక్రంలో 11వ రాశి అయిన కుంభ రాశి వారికి రేపటి నుంచి 2035వ సంవత్సరం వరకు జీవితంలో ఒక స్త్రీ కారణంగా జరగబోయేది ఇదే. రేపు గ్రహాలలో విశేషమైన మార్పులు జరగడం వలన కుంభరాశి వారికి 2035 వరకు ఎంతో అద్భుతమైన అదృష్టం అనేది ఒక స్త్రీ కారణంగా విపరీతంగా పట్టబోతుంది. అయితే అసలు ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి నుండి ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో రాబోయేటటువంటి అదృష్టం ఏమిటి అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈ రోజు ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు కుంభరాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శనిదేవుడు. ఇక కుంభరాశి జాతకులకు రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు వీరి జీవితంలో ఎన్నో యోగవంతమైన మార్పులు అనేవి కలగబోతూ ఉన్నాయి. ఇక వీరికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు ఎంతగానో అదృష్టం అనేది ఈ రాశి వారికి కనిపిస్తుంది. మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి సంతోషకరమైన జీవితం గడపడం, పిల్లలతో కలిసి చలాకీగా ఆడుకోవడం, అలాగే కుటుంబ సభ్యులతో కలిసి వేరే వేరే ప్రాంతాలకు వెళ్ళడం, ఇవన్నీ కూడా జరగడం వలన మీకు మానసికమైన ప్రశాంతత అనేది పూర్తిగా లభిస్తుంది. ఇక కుంభరాశి వారికి రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీ యొక్క జీవితంలో ఎన్నో మార్పులు కనిపిస్తూ ఉన్నాయి. కెరీర్ పరంగా మీరు ఆర్థికంగా బాగా సంపాదించుకోబోతున్నారు. వృత్తి ఉద్యోగాలు చేసేవారికి పై అధికారుల ప్రశంసలు, అలాగే ప్రమోషన్లు రావడం వలన ఆర్థిక పరంగా ఎంతగానో వృద్ధి చెందుతారు. అలాగే ఇక వ్యాపారాలు చేస్తున్న వారికి గతంలో వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టడం ద్వారా ఇప్పుడు ఆ పెట్టుబడుల ద్వారా మీకు వ్యాపారంలో మంచి లాభాలు అనేవి మీరు పొందుకోబోతున్నారు. ఇక ఇది వరకు మీకు ఏవైనా రుణ బాధలు, అప్పులు ఉంటే గనక ఈ కాలంలో ఆ అప్పులు అన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఈ సమయంలో మీరు ఎన్నో శుభవార్తలు వినబోతూ ఉన్నారు. కుంభరాశి వారు ఎంతో కాలంగా స్థిరాస్తికి సంబంధించిన స్థలాన్ని కానీ, ఖరీదైన వాహనాన్ని కానీ, ఇంట్లో విలువైన వస్తువులు, బంగారం కొనుగోలు చేయాలి అని కలలు కనేవారికి ఈ సమయంలో మీరు మీ యొక్క కోరికలను, కలలను ఖచ్చితంగా నెరవేర్చుకోగలుగుతారు. అలాగే గృహ నిర్మాణం చేయాలి అని ఎవరైతే ఆలోచనలు చేస్తున్నారో వారికి కూడా ఇది ఎంతో అనుకూలవంతమైన సమయం అని చెప్పుకోవాలి. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి సంతోషంగా, ఆనందంగా, అన్యోన్యంగా ఉండగలుగుతారు. మీకు గతంలో మీ కుటుంబ సభ్యులతో కానీ, మీ జీవిత భాగస్వామితో కానీ, లేదా బయట వ్యక్తులతో కానీ మీకు ఏమైనా మనస్పర్ధలు, విభేదాలు ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో అవన్నీ కూడా తొలగిపోతాయి. అందరితో కలిసి ఆనందంగా, సంతోషంగా ఉంటారు. కుంభరాశి వారికి కొత్తగా బిజినెస్ పరంగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచనలు చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీకు అదృష్టం అనేది ఉంది కాబట్టి ఈ సమయంలో మీరు మొదలు పెట్టేటటువంటి బిజినెస్ ద్వారా మీరు తప్పకుండా సక్సెస్ని సాధిస్తారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తారు. కాబట్టి కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలి అని ఆలోచన చేస్తున్న వారికి ఈ సమయంలో మీరు స్టార్ట్ చేసుకోవడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలు అస్సలు కనిపించడం లేదు. వీరి ఆరోగ్యం చాలా బాగుంటుంది. వీరికి గతంలో ఉండేటటువంటి అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. ఆరోగ్యం అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు కోరుకునే విధంగానే మీ యొక్క జీవితం అనేది పూర్తిగా రేపటి నుండి మారబోతోంది. ఇక మీరు కోరుకునే ప్రతి కోరిక కూడా రేపటి నుంచి నెరవేరబోతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అదేవిధంగా ఇదివరకు మీరు చేపట్టిన అన్ని పనులు కూడా ఈ సమయంలో పూర్తి చేసుకోగలుగుతారు. అలాగే మీకుండేటటువంటి అన్ని సమస్యలు తొలగిపోతాయి. కుంభరాశి వారు తగిన విధంగా తగిన పరిస్థితులకు తగ్గట్టుగా డెసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది. కుంభరాశి వారికి ఈ 2035వ సంవత్సరం వరకు అదృష్టం అంటే మామూలు అదృష్టం కాదు. కాబట్టి మీకు వచ్చేటటువంటి ఈ అద్భుతమైన అదృష్టాన్ని అస్సలు విడిచిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోండి. మీకుండే ఆర్థిక ఇబ్బందులు, ఎవరికి చెప్పుకోలేని సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుంభరాశి వారి జీవితంలో గొప్ప వ్యక్తులు, అలాగే సంఘంలో పేరు ప్రతిష్టలు కలిగిన వ్యక్తులు మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. వారి ద్వారా కూడా మీకు లాభాలు పొందుతారు. అదేవిధంగా మీ యొక్క చిన్ననాటి స్నేహితులను కూడా కలుసుకుంటారు. వారితో కలిసి మీరు ఆనందంగా, సంతోషంగా ఉండగలుగుతారు. దీనివలన మీకు మానసికమైన ప్రశాంతత లభిస్తుంది. అలాగే మీరు మీ స్నేహితులతో కలిసి విందు వినోదాలలో పాల్గొనే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక కుంభరాశి వారు కోపం విషయంలో మాత్రం జాగ్రత్తలు పాటించండి. ఈ కోపం విషయంలో చూసుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయంలో కూడా మీకు అనుకూలమైన వాతావరణం కనిపిస్తుంది. కోపం విషయంలో కుంభరాశి వారు జాగ్రత్తగా ఉండకపోతే కనుక కొంతమందితో గొడవలు అయ్యేటటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కాబట్టి మీకు వీలైనంత వరకు కూడా కోపం విషయంలో జాగ్రత్తలు వహించండి. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఒక స్త్రీ కారణంగా రేపటి నుండి 2035వ సంవత్సరం వరకు మీ జీవితం అనేది అద్భుతంగా మారబోతూ ఉంది. ఆమె మీ తల్లిగారు కావచ్చు, లేదా మీ జీవిత భాగస్వామి కావచ్చు, లేదా మీ చెల్లి, అక్క కావచ్చు. మీ యొక్క జీవితం అనేది ఆ స్త్రీ కారణంగా పూర్తిగా మారబోతుంది. అంటే మీరు చేస్తున్న ప్రతి పనిలో మీ వెన్నంటే ఉండి మీకు సమయానికి సలహాలు సూచనలు ఇస్తూ మీ యొక్క విజయానికి వారు బాటలు వేస్తారు. అలాగే వారు మీ వెన్నంటే ఉండి మిమ్మల్ని ముందుకు నడిపిస్తూ మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ప్రతి విషయంలో కూడా వాళ్ళు మీకు మంచి మంచి డెసిషన్స్ అందిస్తూ ఉంటారు. అలాగే ప్రతి విషయంలో మీకు సపోర్ట్ ఇస్తారు. కాబట్టి మీకు ఉండేటటువంటి సమస్యల నుండి మీరు ఖచ్చితంగా బయటికి వచ్చేయగలుగుతారు. ఇక ఎవరైతే సంతానం కలగడం లేదని బాధపడుతున్నారో వారికి ఈ సమయంలో సంతానం విషయంలో ఒక శుభవార్త వింటారు. ఇక కుంభరాశి వారికి 2035వ సంవత్సరం వరకు అదృష్టం అంటే మామూలు విషయం కాదు. కాబట్టి వచ్చేటటువంటి ఈ అదృష్ట యోగాన్ని అస్సలు వదిలిపెట్టుకోకుండా పూర్తిగా వినియోగించుకోవడంతో పాటుగా కుంభరాశి వారు భవిష్యత్తు గురించి కూడా ఆలోచనలు చేయడం చాలా మంచిది. భవిష్యత్తుకు సంబంధించిన ఆలోచనలు చేసుకోండి. భవిష్యత్తులో కూడా సక్సెస్ను సాధించడం కోసం ఈ రోజు నుంచి ప్రయత్నం చేస్తే రాబోయేటటువంటి భవిష్యత్ మీకు ఎంతో అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక ఫ్రెండ్స్ చూసారు కదా, రేపటి నుండి కూడా 2035 సంవత్సరం వరకు కుంభరాశి వారి జాతకులకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేస్తుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.